Welcome to APTODAY NEWS. Alluri జిల్లా హుకుంపేట కొట్నాపల్లి నల్లరాయి క్వారీకి తమ గ్రామంకి కోతవేటు దూరంలో ఉండడంతో బాంబుల పేలుళ్లకు ఇంట్లోని బిందెలు, తబేలాలు ఎగిరిపడుతున్నాయని, గోడకు బిగించిన టీవీలు కింద పడి ధ్వంసం అవుతున్నాయని చక్రిపుట్టు గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. హుకుంపేట మండలం కొట్నాపల్లిలో నల్లరాయి క్వారీ ఏర్పాటు చేసిన నాటి నుండి చక్రిపుట్టు గ్రామంలో ఎవరికీ కంటి మీద కునుకు లేదని గ్రామస్తులు ముక్తకంఠంతో తెలిపారు. ఈ సందర్భంగా కొట్నాపల్లి పంచాయతీ వార్డు మెంబర్ ఆధ్వర్యంలో క్వారీ వద్దంటూ ఆందోళన చేపట్టారు. మా గోడు అధికారులు ఇప్పటికైనా పట్టించుకోవాలని నినాదాలు చేశారు.
నా టీవీ కొని వారం రోజులు అవ్వలేదు, కనీసం వారం 10 రోజులు కూడా పూర్తిగా రాలేదు. ఈ బ్లాస్టింగ్ వల్ల పడి పగిలిపోయింది. ఇదిగో పగిలిపోయి ఇలా క్రాక్ వచ్చింది అన్నమాట.
బాధాకరం.
అధికారులు స్పందించాలి. కొట్నాపల్లి క్వారీ అధికారులు స్పందించాలి. కొట్నాపల్లి క్వారీ అధికారులు స్పందించాలి. కొట్నాపల్లి క్వారీ అధికారులు స్పందించాలి. కొట్నాపల్లి క్వారీ వద్దు. అధికారులు స్పందించాలి.
పద్మారావు, కాసులమ్మ.
వీళ్ళు ఏం చేశారు వచ్చి? వీళ్ళు వచ్చి ఏం చేశారమ్మా ఇప్పుడు?
ఇప్పుడు వారికి మేము సమాధానం చెప్పిన మా మాట వారి పట్టించుకోలేదు సార్.
ఓ, వాళ్ళ ఆధ్వర్యంలోని క్వారీ రాత్రని రాయించారు.
వారి చేసుకున్నారు. మేము ఎంత ఇది మరి పడుదల చేసినా అందాక ఇది మరి 3 సంవత్సరాల దాకా అనేసి అన్నారు సార్. మరి ఇప్పుడు 4 ఏళ్ళు అయిపోతుంది, ఇంకా మరి విడిచిపెట్టలేదు.
ఇది ఇప్పుడు మాకైతే మేము ఇదేం సార్, అది అలా రాళ్ళు ఉన్నాయి సార్. ఏమైనా వచ్చిందంటే కానీ ఇప్పుడు మా మీద కంప్లీట్ చేస్తే మేము ఒక్కొక్కరు మిగిలాం సార్. అలాగ ఉంది అనమాట పరిస్థితి. ఎందుకంటే మీకు ఇక్కడ పరిధల కాసులమ్మ ఒకటి, చంద్రరావు ఒకటి, ధర్మారావు ఒకటి, పద్మారావు, ఈ మహీన్ బాబు, వీరు నలుగురు వ్యక్తులు అన్నమాట. మంచి పరిధి. మేము ఎంత ధర్నా చేసినా సరే కానీ ఏమి పట్టించుకోలేదు. వారు వచ్చి నిలబడి ఇది మరి వద్దన్న మాట లేదు సార్.
Okay okay.
పేరు కుర్ర నూకరాజు, మాదే 6వ వార్డు మెంబర్ని నేను. ఇక్కడ రాయకోరి పేలుల వల్ల మాకు చాలా నష్టాలు సంభవిస్తున్నాయి. ఈ మధ్య అయితే ఏకంగా వాళ్ళు పేలించే పేలులు బట్టి ఇల్లులు పగిలిపోవడం, రేకులు పగిలిపోవడం చాలా వరకు నష్టాలు జరుగుతున్నాయి. అలాగే ఎలక్ట్రిక్ వస్తువులు అయితే టీవీలు అయితేనేముంది, చిన్నపిల్లలకు అయితే హార్ట్ స్ట్రోక్ కూడా వచ్చే ప్రమాదాలు కూడా ఉన్నాయి. దయచేసి ఇది అధికారుల దృష్టికి తీసుకెళ్ళి కొద్దిగా అధికారులు పట్టింపు చేసుకుంటే మా సమస్యలు తీరుస్తారని కోరుకుంటున్నాం సార్.
పంచాయతీ వార్డు మెంబర్ కదా?
అవునండి.
మరి పంచాయతీ తీర్మానం లేకుండా క్వారీకి అనుమతులు ఎవరు ఇచ్చారు?
వారికైతే అది ఇంతకుముందు పెద్దల సమక్షంలోనే, మేము అప్పుడు పదవిలో లేదండి, ఇంతకు ముందే ఆ తీర్మానాలన్నీ అయిపోయింది. వాళ్ళు వాళ్ళు పట్టాలు తీసుకోవడం, అది మరి అక్రమంగా అది ఇచ్చారు లేదంటే మరి అధికారంగా ఇచ్చినారు మాకైతే తెలియదు. అప్పుడు మేము పదవిలో లేదండి. మేము పదవిలో స్టార్ట్ అవ్వకుండా ముందే ఈ క్వారీ స్టార్ట్ అయిపోయింది.
మరి ఎవరు మధ్యవర్తిగా చేశారు దీన్ని? అసలు ఈ క్వారీ అనేది మధ్యవర్తిత్వం ఎవరు చేశారు?
దీనైతే అది ఒకరు ఇద్దరు అని మేము అంత క్లారిటీగా చెప్పలేం, కానీ చాలామంది పెద్దలు ఉన్నారండి. పెద్ద మనుషులు ఎవరు కూడా మేము 2-3 సార్లు కలెక్టర్ గారి దగ్గర, పిఓ గారి దగ్గర ధర్నాలు కూడా చేసాము. ధర్నాలు చేసాము, అయినా కానీ పెద్ద మనుషులు ఎవరు పట్టింపు చేసుకోలేదు.
పెద్ద మనుషులు అంటే ఎవలాగా పట్టించుకోరు, వాళ్ళే డబ్బులు తిని ఉండొచ్చు, ఏదో చేసి ఉండొచ్చు. మరి మీకు ఇప్పుడు ఇంత నష్టం జరుగుతుంది కదా, దీన్ని మీరు ఇప్పుడు అసలు ఏ విధంగా డిమాండ్ చేస్తారు? క్వారీ ఉండాలా వద్దా?
క్వారీ మాకు ఇప్పుడు ప్రజెంట్ వద్దండి. ఇప్పుడు వరకు జరిగిన నష్టం చాలు, ఇకపై నుంచి ఏ నష్టం జరగకూడదని మేము అనుకుంటున్నాం.
అని కంప్లీట్ ఇస్తే సార్ మాకు అధికారులు కూడా వస్తామని రాలేదు సార్. అలాగే ఈ రోజు వస్తామని రేపు అలాగే వస్తామని దున్నాలు గడిపేస్తున్నారు కానీ రాలేదు సార్.
ఓకే.